డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం రాష్ట్ర అభివృద్ధి, ప్రతి పేదవాని కుటుంబానికి సంక్షేమ పథకాల అమలు చేయడమే తెలుగుదేశం లక్ష్యమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ పేర్కొన్నారు. రామచంద్రాపురం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం అధ్యక్షతన రామచంద్రాపురం నియోజకవర్గ మహానాడు పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ పరిశీలకులు గన్ని కృష్ణ, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, సీనియర్ నాయకులు గోపాలబాబు, చింతపల్లి వీరభద్రరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రేణులు పాల్గొన్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ పతాకావిష్కరణ చేసిన అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఓకే సార్, ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. మేడం ఒకసారి అందరూ ఇలా చూడండి.
కొంతమంది మళ్ళీ అట్టుకోండి, కొంతమంది.
ఎక్స్ ఆత్మా చైర్మన్ అల్లూరు దొరబాబు గారిని కూడా వేదిక నడుస్తుందిగా కోరుతున్నాం. ఎక్స్ ఆత్మా చైర్మన్ అల్లూరు దొరబాబు గారిని కూడా వేదిక నడుస్తుందిగా కోరుతున్నాం.
మనం మహానాడు జరగబోయే 26, 27, 28 తారీఖుల్లో జరగబోయే మహానాడుకి ముందుగా మన మినీ మహానాడు జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి గారు, మన పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇది మినిస్టర్ గారు ఉంటారని ఈరోజు పెట్టిన కార్యక్రమం. యాక్చువల్గా 19వ తారీఖుని కార్యక్రమం పెట్టాము, కానీ 19 నేను ఉండను, 18ని పెట్టామని మినిస్టర్ గారు చెప్పడం వల్ల ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కానీ చివరి నిమిషంలో చంద్రబాబు నాయుడు గారు మన జాతీయ నాయకులు, ఆయన ఆదేశానుసారం కడప వెళ్ళవలసిన పరిస్థితి, ఆయనకి ఇంత కార్యక్రమం పెట్టుకుని అయిష్టంగానే వెళ్ళడం జరిగింది. దానికి ఆయన క్షమించమని మిమ్మల్ని అందరినీ అడగమని కోరి అన్నారు. కాబట్టి ఈ విషయంలో అన్యథా భావించకుండా మినిస్టర్ గారు వేరే కార్యక్రమాలు వెళ్ళలేదు, మన పార్టీ కార్యక్రమంలో వెళ్ళారు కాబట్టి దాన్ని అన్యథా భావించొద్దని ముందుగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ముఖ్యంగా ఈరోజు ఈ సభా కార్యక్రమంలో మన పెద్దలు అందరికీ కూడా, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. ఒక్క విషయం నేను మనవి చేస్తున్నాను, గణేష్ గారు చెప్పింది గుర్తొచ్చింది. నేను తెచ్చుకుంటే ఉన్నటువంటి మీ అందరికీ కూడా, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీలో అత్యున్నతమైనటువంటి పాలిట్ బ్యూరోలో ఉన్న పార్టీ ఒక ఆదేశాలు ఇచ్చాయి. గన్ని కృష్ణ గారికి ఆదేశాలు ఇచ్చినట్టే మీరు పాలిట్ బ్యూరోలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నారు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా కూడా మీ సతీమణి ఉన్నారు. నియోజకవర్గ మహానాడులు సక్సెస్ఫుల్గా జరిపించండి, అప్పుడు మహానాడుకు రెడీ కండి, అలాగే పార్లమెంటు మహానాడు కూడా చేయండి అని పార్టీ ఆదేశాలు ఇవ్వడం, ఈ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వాసంశెట్టి సత్యం గారు సాదరంగా నన్ను ఆహ్వానించడం ఇక్కడికి రావడానికి ముఖ్య కారణమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి చంద్రబాబు గారు నాయకత్వంలో, లోకేష్ గారి సూచనలతో ఇక్కడ మంత్రివర్యులైనటువంటి యువకుడు వాసంశెట్టి సుభాష్ గారి యొక్క సూచనలతో తండ్రి గారిని నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమం మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ ప్రెస్ వారు ఉన్నారు కాబట్టి ఆ ప్రెస్కి నేను చెప్పేది ప్రత్యేకంగా ఏమిటంటే, మా పార్టీ విధి విధానాలు మహానాడు చేసుకునే ముందు నియోజకవర్గ మహానాడులు చేసుకోవాలి, పార్లమెంటు మహానాడులు చేసుకోవాలి. ఇదందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మినీ మహానాడు అనే వర్డు వాడకండి. పార్టీ ఏది చెబితే అదే మనం చెప్పాలి. పార్టీ ఏం చెప్పిందంటే ఈవేళ నియోజకవర్గ మహానాడులు 18, 19, 20లో కంప్లీట్ చేయాలి. ఈ రోజు 18లో రామచంద్రపురం నియోజకవర్గం మహానాడు జరుపుకుంటున్నాం. అలాగే రేపు 27, 28, 29లో మహానాడు జరుపుకుంటాం.
అలాగే మధ్యలో 22వ తారీఖున అమలాపురంలో పార్లమెంటు మహానాడు జరుపుకుంటాం. మీరందరూ రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తున్నాను. ఎక్కడా కూడా మినీ అనేవారు లేదు. మహానాడులే, నియోజకవర్గం మహానాడు, పార్లమెంటు మహానాడు, రాష్ట్రంలో మహానాడు. ఈ మూడంచెల విధానంగా మనం కార్యక్రమాలు చేసుకోవాలి. ఇది మీరు ఆకలింపు చేసుకుని ఆచరణ మార్గంలో పెట్టాలని మీ అందరికీ కూడా చేతులు జోడించి నేను కోరుకుంటూ ఉన్నాను. ఇక పెద్ద ఉపన్యాసం జోలికి నేను పోను, కానీ నేను ఒకటే మనవి చేస్తున్నా, వేదిక మీద ఉన్నటువంటి పెద్దల కన్నా వేదిక ముందున్నటువంటి మీరే గొప్పవారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ వేదిక ఎక్కడానికి కారణభూతులు మీరు, మీరు, మీరు. ఈనాడు దేశ పరిరక్షణ కోసం సైనికుడు నిస్వార్థంగా నిర్విరామంగా ఎటువంటి పాత్ర వహిస్తున్నాడో సైనికుడు ఈ తెలుగుదేశం పార్టీ కోసం, ఈ తెలుగుదేశం పార్టీ నాకేమైనా చేసిందా అని సంకుచిత భావన ఈనాడు రానివ్వకుండా ఈ తెలుగుదేశం పార్టీకి నేనేమైనా చేస్తున్నానా, ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక మొక్కని మహావృక్షంగా ఎలా తయారు చేయాలని నిరంతరము తప్పించినటువంటి మీ కార్యకర్తలు గొప్పవారని ఈ సందర్భంగా తెలియజేస్తున్న సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ శిరస్సు వచ్చి ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి వాసంశెట్టి సుభాష్ గారిని గెలిపించుకుని మంత్రిగా తెచ్చుకున్నందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. వ్యక్తుల కన్నా వ్యవస్థ గొప్పది. వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వ్యవస్థ పదిలంగా ఉంటుంది. అందుకే వ్యక్తులతో నిమిత్తం లేకుండా పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలని శిరసా వహించి వాసంశెట్టి సుభాష్ గారిని మీరు గెలిపించినందుకు ఒక పాలిట్ బ్యూరో సభ్యుడిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. ఆనాడు సుభాష్ గారి ముందు కూడా నేనెవరో చాలా మందికి తెలియదు, కానీ రామచంద్రపురం నియోజకవర్గంలో పార్టీ వ్యక్తి ఆరాధనతో, పార్టీని పక్కకు పెట్టి వ్యక్తి ఆరాధనతో ఈ కూకట వేలతో బయటకు తీసుకువెళ్ళిపోయినటువంటి చర్యలని ఆకలింపు చేసుకుని అక్కడ పార్టీని మరలా సరైనటువంటి మార్గంలో పెట్టాలి అని నన్ను ఇన్ఛార్జిగా ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలను పుచ్చుకుని ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఆ ఆదేశాన్ని పురస్కరించుకుని పార్టీ కోసం నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
మాకు అత్యంత ఆత్మీయ మిత్రులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, వేదికను అలంకరించిన సీనియర్ నాయకులు, అలాగే వేదిక ముందు ఉన్న నాయకులు, కార్యకర్తలు, సోదరులు, సోదరీమణులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే చాలామంది మాట్లాడారు, ఇంకా చాలామంది మాట్లాడతామని చెప్పి ముందుకు వస్తున్నారు. అయితే మనకి మాట్లాడే పరిస్థితులు, వాతావరణం కూడా సరిగ్గా లేదు. ఇక్కడ హాల్ కూడా కిక్కిరిసిపోయి ఉంది, టైం కూడా లేట్ అయింది. క్లుప్తంగానే ముగించేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే మహానాడు అనేది మీకు తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మే 28వ తారీఖు, ఆ సందర్భంగా మహానాడు కార్యక్రమం ఒక పండగలా జరుపుకోవడం అనేది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో భాగంగా ఈ రోజుని కడప ఒక సుదూర ప్రాంతం, మారుమూల ప్రాంతం అయినా కానీ కడపలో, అక్కడ రాయలసీమలో కూడా మన తెలుగుదేశం పార్టీకి ఆదరణ ఉంది. అది.